చేసిన తప్పు ఒప్పుకుంటే పోతుందంటారు, క్షమించమని అడిగితే ఓ పనైపోతుందంటారు. ఇప్పుడు కీర్తి సురేష్ కూడా ఇదే చేశారు. జగపతి బాబుకు బేషరతుగా సారీ చెప్పారు. అలా చేయకుండా ఉండాల్సిందంటూ సంజాయిషి కూడా ఇచ్చారు. జగ్గు కూడా కీర్తి సారీని యాక్సెప్ట్ చేసుకుని ఆమెను మన్నించేశాడు. ఇక అసలు విషయం ఏంటంటే జగ్గుబాయ్ రీసెంట్గా జయము నిశ్చయమురా పేరుతో ఓ సెలబ్ టాక్ షోను స్టార్ట్ చేశాడు. స్టార్ హీరోలు హీరోయిన్లను తీసుకొస్తూ వారితో మాట మంతి పెడుతున్నాడు. ఈ క్రమంలోనే రీసెంట్గా కీర్తి సురేష్ను తన షోకు తీసుకొచ్చాడు. ఇక ఈ షోకు వచ్చిన కీర్తి సురేష్ జగ్గుతో చాలా విషయాలు పంచుకోవడంతో పాటే ఆయనకు సారీ కూడా చెప్పి అందరికీ షాక్ ఇచ్చారు. ఇటీవల తన చిన్ననాటి ఫ్రెండ్ అండ్ లవర్ ఆంటోనీని పెళ్లి చేసుకున్న కీర్తి సురేష్ తన పెళ్లికి జగపతి బాబును పిలవలేదు. ఆ విషయమే ప్రస్తావిస్తూ కీర్తి ఆయనకు సారీ చెప్పారు. అప్పట్లో తాను ప్రేమలో ఉన్నట్లు ఇండస్ట్రీలో చాలా మందికి తెలియదని, అలా తెలిసిన వారిలో జగపతి బాబు కూడా ఉన్నారన్నారు. పెళ్లి వరకు నా ప్రేమ గురించి చాలా తక్కువ మందికి చెప్పాను. నేను మిమ్మల్ని నమ్మాను కాబట్టి మీతో నా వ్యక్తిగత విషయాల గురించి పంచుకున్నాను. కానీ పెళ్లికి పిలవలేకపోయాను, క్షమించండి అని కీర్తి సురేష్ జగపతి బాబుకు సారీ చెప్పారు.